ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
సంయమీంద్ర శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి. శ్రీ జగద్గురువులు శ్రీ శంకర భాష్య ప్రవచనములు సాగించు రోజులలో ఒకనాడు భాష్య ప్రవచనము చేయవలసిన సమయమునకు శ్రీచక్ర పూజ చేయుచుండిరి. భాష్య ప్రవచనము సంగతి విస్మరించిరి. భాష్య శ్రవణమునకై వచ్చిన వారు ఆశాభంగంతో వెళ్ళిపోయారు. అది అంతయు గమనించుతున్న శ్రీ జగద్గురువుల శిష్యుడొకడు, యంత్రంపై పువ్వులను విసురుటలో ఏమి ఆనందం ఉన్నది? అద్భుతమైన శ్రీ శంకర భాష్యమును ప్రవచించి పొందు ఆనంద పారవశ్యముతో అది తొలతూగునా అని తనలో భావించాడు. పూజను ముగించి శ్రీ జగద్గురువులు వెలుపలికి వచ్చి ఆ శిష్యునికి ప్రసాదమునిచ్చుచూ, శ్రీదేవికి మిథ్యా జగదధిష్టాన అని నామము కలదు. శ్రీ శంకర భాష్యములు అందింత కన్నా వేరేమైనా కలదా అని ప్రశ్నించి వెళ్ళిపోయింది. భాష్యమునందున్న తర్కమంతయు సైద్ధాంతికమైనదనియు దానికి తోడుగా అనుభవాత్మకములైన భక్తి జ్ఞాన మననములున్నప్పుడే అది ఫలవంతమై ఆత్మజ్ఞాన లాభము చేకూర్చుననియు ఆ శిష్యునికి చెప్పుటయే శ్రీ జగద్గురువుల అభిప్రాయము కావలయును. నిజమునకు లలితా సహస్రనామావళిలో ఏ ఒక నామము గురించి కానీ లేక ఏ ఇతర దేవతానామములందొక్క దానిని గురించి పరిశీలించి దాని అర్థమును అవగాహన చేసుకున్న ఎడల పూజాదులు చేయునప్పుడు మరి ఏ ఇతర సాధనములు కానీ ఆత్మజ్ఞాన సిద్ధికై అవసరం ఉండనే ఉండదు. శ్రీ జగద్గురువులు పూజ చేయుట యాంత్రికముగా చేయుట కాదు, అదియు ఆనందానుభవమే. ఒకనాడు శ్రీ జగద్గురువులు శ్రీ శారదాదేవి ఆలయమున దక్షిణపు ద్వారము గుండా ప్రవేశించుటకు వెళ్ళగా చివరి మెట్టునకు అడ్డముగా ఒక ఆవు పడుకొని ఉంది. ఆవు అడ్డముగా ఉండగా ఆ ద్వారము నుండి వెళ్ళుటకు వీలు లేదు. కావున శ్రీ జగద్గురువుల వెంటనున్న పరిచారకులు ఆవును లేవగొట్టుటకు ప్రయత్నించగా శ్రీ జగద్గురువులు వారిని నివారించిరి. ఆయన ఆవును సమీపించి దాని ముందు నేలపై ఆసీనులైరి. శ్రీ శారదాదేవి అర్చనకై పరిచారకులు తెచ్చుతున్న పూజాద్రవ్యములన్నింటినీ తమ దగ్గర ఉంచుడని వారికి సంజ్ఞ చేసిరి. వారట్లే చేశారు. శ్రీ జగద్గురువులు గోపూజ ప్రారంభించగా ఆవు దానంతట అదే లేచి నిలవబడెను.
శ్రీ జగద్గురువులు దీపం వెలిగించి యథావిధిగా పూజ చేసి ప్రదక్షిణము చేసి చేతులు జోడించి దాని ముందు నిలవబడిరి. ఆవు ఆయన వంక మోర ఎత్తి చూచింది. ఆయన గదిలోనికి ప్రవేశించుటకు అనుమతి ఇచ్చునట్లుగా మెల్లిగా వైదొలిగి పక్కకు వెళ్ళిపోయింది. గోరూపమున ఎదురుగా ఉన్న శ్రీ జగన్మాతను అతిక్రమించి అమ్మవారి దర్శనమునకై ఆలయమునకు పోవుటకు శ్రీ జగద్గురువులకు మనస్కరించలేదన్నమాట. మరి ఒకసారి శ్రీ జగద్గురువులు శ్రీ చంద్రమౌళీశ్వరుని అభిషేకము చేయుచుండగా మఠములో కొందరు శిష్యులు చూచుతూ కూర్చుని ఉండిరి. అప్పుడు అకస్మాత్తుగా ఒక తాచుపాము ఎక్కడి నుండియో పాకుతూ వచ్చింది. శిష్యులందరూ భయభ్రాంతులై లేచి నిలబడ్డారు. ఆ సంభ్రమమును అభిషేకము చేయుచున్న శ్రీ జగద్గురువులు గమనించి దానికి హేతుభూతమైన కోడెతాచును చూచి భయము లేదని శిష్యులకు సంజ్ఞ చేసి వారు కూర్చుండునట్లు చేశారు. వారెవ్వరూ భయపడలేదు. త్రాచుపాము మెల్లిమెల్లిగా అభిషేకము చేయుచున్న శ్రీ జగద్గురువులను సమీపించింది. శిష్యులందరిలో మరలా భయం ప్రవేశించింది. అప్పుడు త్రాచు తల ఎత్తి నిలిచినది. శ్రీ జగద్గురువులు చిన్న పాత్రను తీసుకొని దానిలో పాలు పోసి ఆ పాత్రను చేతిలో పట్టుకొని చేయి చాచి ఆ త్రాచుపాము నోటి కింద పాత్రను పెట్టారు. ఆ సన్నివేశమును చూచిన శిష్యులు ఆందోళన పడ్డారు. అయితే వారేమి చేయుటకు తోచని స్థితిలో ఉండి మూగబోయారు. ఆ త్రాచుపాము జగద్గురువులు అందించిన పాలను మెల్లిగా, తాపీగా, ఠీవిగా నాలుకతో చప్పరించి తాగింది. తన పడగను చాలా పైకెత్తి అభిషేకింపబడుతున్న శ్రీ చంద్రమౌళీశ్వరుని పరిశీలించి చూచింది. తరువాత శ్రీ జగద్గురువుల అనుమతి తీసుకొని వారి వంకకు తిరిగి పడగ వంచి మరలా వెనుకకు తిరిగి వచ్చిన త్రోవనే వెళ్ళింది. అందుచేతనే పరమాత్మ భగవద్గీతలో ఆత్మజ్ఞానికి దేని వలన గాని భయము లేదని, అతని వలన లోకమునందెవ్వరికీ భయం లేదని చెప్పాడు. ఇట్లు జంతువులు శరీరూపములు కూడా ఆయన యందు ప్రవర్తించగా మానవులందరూ ఆయన యందు ప్రేమ, భక్తి, గౌరవములతో ప్రవర్తించుట అచెరువు కానే కాదు. అతి ఛాందసులు, విద్వాంసులు, జ్ఞానులు, ప్రభువులు, కృషివలులు, అమాయకులు, అఖండ పాండిత్య విలసితులు, బాలురు, వృద్ధులు అందరూ ఆయన ముందు భక్తి వినమ్రులై ఉండేటివారు.
ఆయన ఉన్న ఆత్మనిష్ట సమున్నత స్థితి ముందు ఈ విభేదములే లేవు. అందరి యందున్న బ్రహ్మమునే ఆయన తిలకించెడివారు. శ్రీ జగద్గురువుల దృష్టిలో భూత భవిష్యత్ వర్తమానములు ఒకే విధముగా ప్రత్యక్షములయ్యేడివని, ఆయన దృష్టి ఉపాధికి అతీతముగా ప్రవర్తిల్లెడిది. ఆయన గొప్పతనము మహిమాతిశయము అతిలోకములు, వైయక్తిక దోషరహితములు, ఉపాధి వేదాతిక్రమములు. శ్రీ జగద్గురువులు శ్రీ చంద్రశేఖర భారతీ స్వామి వారు కాలడి నుండి 1940లో శృంగేరికి తిరిగి వచ్చిన తరువాత అంతర్ముఖులుగా కాలమును వెళ్ళబుచ్చుట పెరుగుతూ వచ్చింది. ఎక్కువ పర్యాయములు ఎక్కువసేపు అంతర్ముఖులుగా ఉండేవారు. శిష్యులు శ్రీ జగద్గురువులను దర్శించి తమ భక్తి ప్రపత్తులను నివేదించుటకు అవకాశములు తగ్గుతూ వచ్చినవి. శ్రీ శంకర భగవత్పాద నిర్మిత మహోన్నత మఠాధిపతి అయిన సంయమీంద్రుడి దర్శనము తమకు లభించుట దుర్లభమైనదే అని సామాన్యజనులు భావించుకొని ఉండవచ్చును. కానీ ఇట్టి మఠస్థాపనము చేయుటలో శ్రీ భగవత్పాదుల అభిప్రాయము ఈ కాలమునందు కూడా సాధనము వలన అద్వైత సిద్ధి సాధించుట అసంభవము కాదని తెలుపుట అయినచో ఈ పీఠములు అలంకరించిన మహాత్ముడిట్లు అంతర్ముఖుడై ఉండుటలో ఆ అభిప్రాయము ఫలవంతమైనట్లే కనిపించుతున్నది. సామాన్యులైన మహత్యమును గుర్తింపలేకపోయినచో దానికి లోటేమీయూ లేదు. కొన్ని సమయములందు శ్రీ జగద్గురువులు మామూలుగా ఉండి ప్రవర్తించుచూ పూర్వ పీఠాధిపతులు ఆత్మనిష్ఠులయ్యు జనసామాన్యముతో లౌకిక వ్యవహారములు నడిపినట్లే తామును నడుపుతుండిరి. మరికొన్ని సమయములందు అంతర్ముఖులై ఉండి తాము మౌన ముద్రాలంకృతులై ఉపనిషన్ మహర్షుల వలె నల్దిక్కులను ఆధ్యాత్మిక తేజస్సును ప్రసరింపజేయుచుండిరి. అత్యంత శక్తి సంపన్నమైన వారి మౌనంతో ప్రభావితులై మేలు పొందిన వారు అదృష్టవంతులు. ఇట్టి మహనీయుల ఉలికి వలన లాభం పొందుటకు తగినంత విశ్వాసమును భగవంతుడు మనకును అనుగ్రహించుగాక. విశ్రాంతి లేని అలజడితో కూడిన ఈ కాలమున మన మధ్యలో అద్వైత సిద్ధి కొరకు ఉదాహరణముగా నిలిచిన వ్యక్తి, సత్యమైన సాధకులకు మార్గదర్శకుడు కాగిన సంయమీంద్రుడు ఉన్నారనుట మన సౌభాగ్యము. ఈ ఆధునిక కాలమునందు ఎవ్వరిని గాని మహర్షి అని చెప్పుటకు, అనగా వేదాంత శాస్త్రమునందు చెప్పబడిన జీవ బ్రహ్మైక్యానుసంధానమును అనుభవమునకు తెచ్చుకున్న వ్యక్తి అవకాశమున్నచో నిస్సందేహముగా అట్టి వ్యక్తి శ్రీ జగద్గురువులు శ్రీ చంద్రశేఖర భారతీ మహాస్వామి వారే. కాబట్టి శ్రీ శంకర భగవత్పూజ్యపాద నిర్మిత వ్యాఖ్యాన సింహాసనమందు ఆయన అధివసించుట పరమౌచిత్య విలసితము.
శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.